ఆరు గ్యారంటీలతో ముందుకు వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం ఏడవ గ్యారంటీగా ప్రజాస్వామిక పాలనకు కట్టుబడి రేవంత్ రెడ్డి ప్రభుత్వం పాలన సాగించాలని CPI(ml) న్యూడెమోక్రసీ డిమాండ్ చేసింది. హన్మకొండలోని ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆ పార్టీ రాష్ట్ర నాయకులు కె గోవర్ధన్ మాట్లాడుతూ, ఫిబ్రవరి 14న CPI(ml) న్యూడెమోక్రసీ రాష్ట్ర కార్యదర్శి కామ్రేడ్ అశోక్ను, వరంగల్ జిల్లా కార్యదర్శి గోపన్నను, జిల్లా నాయకులు ఎస్కే మదార్, కె సురేష్లను ఖమ్మం పరిసరాలలో అరెస్టు చేసిన భద్రాద్రి కొత్తగూడెం పోలీసులు వీరిని ఫిబ్రవరి 17న ఇల్లందు సమీపంలో పూసపల్లిలో అరెస్టు చేసినట్లు చూపించారని అన్నారు. ఫిబ్రవరి 15న కామ్రేడ్ పుల్లన్నను ఇంటి వద్దనే అరెస్టు చేసి ఆయనను విపరీతంగా పోలీసులు కొట్టారని అన్నారు. CPI(ml) న్యూడెమోక్రసీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఎలకంటి రాజేందర్తో పాటు మరో 24 మందిపై పోలీసులు అక్రమ కేసులు పెట్టారని అన్నారు. పూసపల్లి కుట్ర కేసును కూడా ఎత్తివేయాలని అన్నారు. ఈ మీడియా సమావేశంలో CPI(ml) న్యూడెమోక్రసీ రాష్ట్ర నాయకులు K Govardhan, M Srinivas, Arelli Krishna, Bandi Koteswararao, Nunna Apparao, A Rajender, Mogili Pratap Reddy, Gangula Dayakar, Racharla Balaraju తదితరులు పాల్గొన్నారు.
CPI(ml) న్యూడెమోక్రసీ పార్టీ దాని అనుబంధ ప్రజా సంఘాలు నిషేధిత సంస్థలు కాదు అనేటువంటి విషయాన్ని ముందుగా మేము స్పష్టం చేయదలిచాం. ఎందుకు అనంటే ఇటీవల కాలంలోనే అధికారాన్ని చేపట్టినటువంటి రేవంత్ రెడ్డి గారు చాలా క్లియర్గా రెండు సందర్భాల్లో బహిరంగంగా ప్రకటన చేశారు. ఒకటి, ఇంద్రవెల్లి సభ సాక్షిగా అన్నలు రావాలి, అన్నలు జనంలో పనిచేయాలని చెప్పి ఆయన బహిరంగంగానే మాట్లాడాడు. రెండవది, ఇంతకుముందు మా పార్టీ నాయకులు చెప్పినట్టుగా అసెంబ్లీ సాక్షిగా ఇవాళ అన్ని పార్టీలతో పాటు CPI(ml) న్యూడెమోక్రసీ పార్టీ నీ కూడా అఖిలపక్ష సమావేశాలు పిలుస్తామని చెప్పాడు. అంతేకాదు, ఆయన ప్రమాణ స్వీకారోత్సవానికి కూడా ఆయన మాకు ఇన్విటేషన్ పంపించాడు. అయినప్పుడు మా పార్టీ లేదా మా అనుబంధ సంఘాలు ఎట్లా నిషేధిత సంస్థలుగా ఉంటాయనేది మేము ఈ సందర్భంగా ప్రశ్నించదలిచాం. కానీ వాస్తవానికి కాంగ్రెసు ఏదైతే స్వేచ్ఛ ప్రజాస్వామ్యంతో కూడిన ప్రజాపాలన అందిస్తామని చెప్పి ఏడవ గ్యారంటీగా రేవంత్ రెడ్డి గారు చెప్పారో దానికి భిన్నంగా ఇవాళ 3 నెలలు నిండక ముందే నియంతృత్వ పాలన తీసుకొచ్చి ఈ ప్రజలను జీవించే హక్కుని హరణం చేసే రీతిలో వాళ్ళ పరిపాలన, వాళ్ళ విధానాలు ఉన్నాయని చెప్పి మేము చెప్తున్నాం. కనుక మా ప్రజా సంఘాలు, మా ప్రజా సంఘాల నాయకులు పెట్టిన ఈ అక్రమ కేసుల్ని తక్షణమే రద్దు చేయాలని, వెనక్కి తీసుకోవాలని, మా మీద పెట్టినటువంటి పూసపల్లి కుట్ర కేసు ఏదైతుందో నేరస్త కుట్ర కేసు ఇది. ఈ నేరస్త కుట్ర కేసుని తక్షణమే ఉపసంహరించుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. అంతేకాదు, ఇవాళ మా నర్సంపేట ఏరియాలో ఉన్నటువంటి చిలకమ్మ నగర్ లాంటి అనేక గ్రామాల మీద ఇప్పటికీ పోలీసులు కూంబింగ్ జరుపుతున్నారు, దాడులు చేస్తున్నారు, అనేక మందిని అరెస్టు చేస్తున్నారు, చేసి వాళ్ళని చిత్రహింసల పాలు చేస్తున్నారు. ఈ కూంబింగుల్ని, గ్రామాల మీద దాడుల్ని తక్షణమే నిలిపివేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఈ విషయాన్ని తక్షణమే ప్రభుత్వం జోక్యం చేసుకొని ఇప్పటికే మేము ఈ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిని కలిసాం. అదేవిధంగా మన పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారిని మేము కలిసాం, మంత్రులను కలిసాం. ఈ జిల్లాకు సంబంధించిన సీతక్కని కూడా కలిసి మేము రిప్రజెంటేషన్ చేశాం. వాళ్ళు కూడా సానుకూలంగా స్పందించి మేము దీన్ని పరిశీలిస్తామని చెప్పి చెప్పారు. నిన్న పౌరస్పందన ప్రతినిధులను కూడా పిలిచి మాట్లాడినప్పుడు రాష్ట్ర ప్రభుత్వం అక్కడ కూడా వాళ్ళు స్పష్టంగా హరగోపాల్ గారు చెప్పారు, CPI(ml) న్యూడెమోక్రసీ పార్టీ అనేది నిషేధిస్తే పార్టీ కాదు, దాని అనుబంధ సంఘాలు బహిరంగంగా గత 40 సంవత్సరాలుగా జనంలో ఉండి పనిచేస్తున్నారు కనుక ఆ పార్టీని నిషేధిత పార్టీ అని ఎట్లా అంటారు మీరు, వాళ్ళ మీద ఎందుకు ఈ కుట్ర కేసు పెట్టారని చెప్పి ఆయన ప్రశ్నించాడు. దీన్ని రేవంత్ రెడ్డి గారు చాలా స్పష్టంగా చెప్పాడు ముఖ్యమంత్రి, దీన్ని మేము పరిశీలిస్తామని చెప్పేసి పరిశీలించి తగిన చర్యలు తీసుకుంటామని చెప్పి కూడా పౌరస్పందన ప్రతినిధి బృందానికి ఆయన హామీ కూడా ఇచ్చాడు. కనుక ఈ పరిస్థితుల నేపథ్యంలో మా మీద జరుగుతున్న, మా గ్రామాల మీద జరుగుతున్న, మా కార్యకర్తలు నాయకుల ఇళ్ల మీద జరుగుతున్న దాడుల్ని నిలిపివేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం.
మా పార్టీ రాష్ట్ర కార్యదర్శి అలాగే వరంగల్ జిల్లా ఉమ్మడి కార్యదర్శి అశోక్ అన్న మరియు గోపాలను అరెస్ట్ చేసిండు. అదే సమయంలో ప్రజా సంఘాల రాష్ట్ర నాయకులు, జిల్లా నాయకులు కూడా కొంతమందిని అరెస్ట్ చేసిండు. పార్టీ పని విధానం అనేది బహిరంగం అనేది అందరికీ తెలిసిన విషయమే. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం కావాలనే కుట్రపూరితంగా అందరి మీద కేసులు పెట్టింది. దాదాపు ప్రజా సంఘాల మా రాష్ట్ర జిల్లా నాయకులు అందరి మీద కేసు పెట్టింది. ఈ సందర్భంగా ఈరోజు మేము ఇక్కడ ప్రెస్ మీట్ ఏర్పాటు చేస్తూ ఉన్నాం. మా పార్టీ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు కామ్రేడ్ గోవర్ధన్ అన్న మాట్లాడతారు.